Ram Talk తిరిగి స్వాగతం. Pawan Kalyan Adavi Talli Batalo వేసినటువంటి అడుగులు, చేసిన బాసలు గిరిజనుల గుండెల్ని కదిలించాయి. ఇది కదా నాయకుడంటే. ఇన్నాళ్లకు తమ తరఫున మాట్లాడే నాయకుడు ఒకడు దొరికాడని చెప్పి గిరిజనులు ఆనందోత్సాహాల్లో ఉన్నారు. తన కోసం నడిచి వాగులు దాటి గిరిజనులు పలకరించుకుంటూ వెన్ను తట్టుతూ నేనున్నాను మీకోసమని ధైర్యం చెబుతూ నడిచేటువంటి నాయకుడిని చూసిన తర్వాత గిరిజనులు వేరే దారులు ఎందుకు తొక్కుతారండి? ఇది లేకనే కదా గిరిజనులు అనేక సందర్భాల్లో మావోయిస్టులను తలదాచుకోవటానికి స్థావరాలయ్యారు. ఇది లేకనే కదా గంజాయి సాగు చేసుకోవటానికి ఉత్సాహం చూపించారు. ఈ ఆప్యాయత లేకనే కదా బాధ్యత లేకుండా ఒక్కొక్కసారి కారుచిచ్చులకు కారణమయ్యారు. ఇవి కేవలం అధికార దర్పంతో రావండి. ఇవి బలవంతంగా చెప్తే వాళ్ళల్లో మార్పు రాదండి. వాళ్ళల్లో ఒకడిగా, వాళ్ళ పెద్దన్నగా మారినప్పుడే వాళ్ళు దీన్ని ఆలోచనలు మార్చుకోగలరు. ఆ పని ఇవాళ Pawan Kalyan చేస్తున్నాడు. మన్యంలో ఒకనాడు అల్లూరు సీతారామరాజుకి స్థావరాలైనటువంటి ఆ మన్యాలు ఈరోజు Pawan Kalyan గిరిజనుల జీవితాల్లో బాగోగుల కోసం స్థావరాలుగా మార్చుకున్నాడు. ఏమి ఇది ఆ మాట్లాడేది చూడండి. వెళ్ళాడు అక్కడికి, వాళ్ళలో రాజకీయాలు మాట్లాడలేదు. అక్కడ అరగంటకు పైగా ప్రసంగంలో ప్రధానంగా వాళ్ళతోటి వాళ్ళల్లో ఒకడిలాగా మాట్లాడాడు. నేనున్నాను మీ తరఫున, మీ డోలీ యాత్రలు ఇంకా అవసరం లేదు, అన్ని చిన్న ఒక 10-15 కుటుంబాలున్నా అక్కడికి కూడా రోడ్డు వేస్తాం, మీకు సంక్షేమ పథకాలు అందిస్తాం, మీకు ఏదన్నా ఉన్నా కూడా మీరు దగ్గరలో ఉన్న ఆసుపత్రులకు వచ్చే సదుపాయాలు కల్పిస్తాం, మీరు మూఢనమ్మకాలకి బలి కాకండి, ఏదో చేతబడుల పేరుతోటి ఇంకొకటితోటి ఇంకొకటితోటి మీరు వాటికి బలి కావద్దు.
అలానే మీరు బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించొద్దు, గంజాయి సాగు ఎటువంటి పరిస్థితుల్లో చేయొద్దు. త్వరలో మీకు టూరిజం తరఫున మీకు ఎన్నో ఉద్యోగాలు తెప్పిస్తాం, కాబట్టి మీరు దయచేసి ఆ బాధ్యతను కూడా వాళ్ళకి గుర్తించేటట్టు చేయగలగటం. అసలు ఇది ఎప్పుడో జరిగి ఉండాల్సింది, నాయకుడు చేయాల్సింది ఇది. రాజకీయ ఉపన్యాసాలు ఎవరైనా చేస్తారు, అది మారుమూలన్నటువంటి గిరిజన తండాలతోటి ధైర్యాన్ని ఇస్తే చాలు, వాళ్ళు మీ వాళ్ళల్లో ఒకరుగా ఉంటారు. ఇవాళ చూడండి, ఇది 1000 కోట్ల రూపాయలతోటి 1000 కుటుంబాల కోసం 1000 కిలోమీటర్లట. దీంట్లో ఓటు బ్యాంకు రాజకీయాలు ఏమున్నాయండి? దీంట్లో రాజకీయ ప్రయోజనాలు ఏమున్నాయండి? ఎంతోమంది జనాభా కాబట్టి. కానీ ఇది వాళ్ళ జీవితాల్లో మార్పును తీసుకొస్తుంది. ఇది Pawan Kalyan చేస్తుంది. ఇది ఎవరు చేయగలరండి పని? 1000 మంది పోలీసులను పెట్టి మీరు గిరిజన గ్రామాల్లో అధికారంతో మావోయిజాన్ని నిర్మూలించవచ్చు, కానీ వాళ్ళ ఆలోచనలు మార్చలేరు. మార్చగలిగింది Pawan Kalyan తీసుకున్నటువంటి దారి. ఇంతవరకు ఎవరు చేయనటువంటి పని ఇవాళ Pawan Kalyan చేస్తూ ఉన్నాడు. అసలు ఆయన చెప్పిన పద్ధతి, పోలీసులు వచ్చి సార్ మీరు చెప్పండి, ఎందుకనంటే Pawan Kalyan చెప్పే పద్ధతి గిరిజనుల మీద ప్రభావం చూపిస్తుందని చెప్పి పోలీసులకి అర్థమైంది, అటవీ శాఖ అధికారులకి అర్థమైంది, అందరికీ అర్థమైపోయింది. ఆయన గిరిజనుల ఆలోచనలో మార్పు తీసుకురాగలిగిన ఒకే ఒక నాయకుడు Pawan Kalyan అనేది వాళ్ళందరూ గుర్తించారు. ఆయన మాట్లాడిన పద్ధతి హత్తుకుందండి. ఒక రాజకీయ నాయకుడిగా మాట్లాడలేదు. అసలు ఏంటది? ఆ వాగుల్ని పోయినసారి అనుకున్న, పోయినసారి మీరు చూసుంటారు, ఆయన ఆ గతుకుల రోడ్లు, రాళ్ల రోడ్లలో పడి నడుచుకుంటా వెళ్ళాడు అనుకోవచ్చు మీరు. అక్కడ ఎంతమంది జనాభా ఉన్నారు కాబట్టి లేరు, కానీ అది రాజకీయ వ్యవస్థ మీద కూడా నమ్మకాన్ని పెంచుతుంది. మావోయిస్టుల వైపు వెళ్లకుండా ఉండాలంటే ఇటువంటి చాలా చాలా ముఖ్యం. అసలు అవన్నీ ఉంటాయో లేదో వేరే విషయం అండి. అణగారిన జాతి తరఫున నిలబడటమే కదా నిజమైనటువంటి మార్పు. అది ఒక నాయకుడు ఆ స్థాయికి వెళ్ళి అలా ఆ గ్రామాల్లోకి వెళ్ళి వాళ్ళ హృదయాల్ని తట్టడంతో వాళ్ళ జీవితాల్లో ఏ రోజుకి మర్చిపోలేని అనుభూతిని మిగుల్చుకోగలుగుతున్నారు.
ఇలా అక్కున చేర్చుకుంటే ఉగ్రవాదులకి ఎందుకు వీళ్ళు స్థావరాలు ఇస్తారండి? ఇలా అక్కున చేర్చుకుంటే గంజాయి సాగును ఎందుకు ప్రోత్సహిస్తారండి? ఇలా అక్కున చేర్చుకుంటే మిగతా ఈ మూఢనమ్మకాలకి ఎందుకు బలవుతారండి? ఇలా అక్కున చేర్చుకుంటే అడవుల్లో కారుచిచ్చులకు కారణం ఎందుకు అవుతారండి? ఇన్నాళ్ల నుంచి ఇది లోపించింది, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ద్వారా వాళ్ళకి లభించింది. ఇది ఇవాళ జరిగింది. నేను చెప్తున్నాను కదా మళ్ళా ఇంకొకసారి, ఇది 1000 మంది పోలీసులు వేలాది డబ్బులు పోసినా కూడా గిరిజనుల జీవితాల్లో పవన్ కళ్యాణ్ తీసుకొస్తున్నటువంటి మార్పు ఎవ్వరూ తీసుకురాలేరు. Really I'm very much impressed the way he is dealing with Girijans. ఇది నిజంగా వాళ్ళు ఒకనాడు మన్యం అంటే ఏంటి, మన్యంలో ఒకనాడు అల్లూరి సీతారామరాజు అయితే ఒక పర్టికులర్ మూమెంట్లో నక్సలైట్లు, మావోయిస్టులకి ఒక డెన్ ఏదైనా ఉంటే కంచుకోటలాగా ఉండేది. ఈరోజు ఆయుధాలతోటి దాన్ని తగ్గించినా మనసుల్లో నుంచి పూర్తిగా పోలా. పవన్ కళ్యాణ్ లాంటి నాయకుడు రాజకీయ వ్యవస్థ మీద నమ్మకాన్ని క్రియేట్ చేయగలడు, వాళ్ళ జీవితాలను మెరుగుపరచగలడు. ప్రభుత్వమే వాళ్ళకు తోడుండి వాళ్ళు ప్రభుత్వానికి సహకరించేటట్టయితే వాళ్ళకి ఎన్ని మౌలిక సౌకర్యాలు వస్తాయి, వాళ్ళకి ఎన్ని సంక్షేమ పథకాలు అందుతాయి, వాళ్ళు మిగతా వాళ్ళతో పాటు సమానంగా ఎలా ట్రీట్ చేయబడతారో అవన్నీ కూడా జరగాలంటే ఈ ఆలోచన మార్పు రావాలా. అది పవన్ కళ్యాణ్ చేయగలుగుతున్నాడు. సో ఇవి ఇన్నాళ్ళకి నిజం చెప్పాలంటే వాళ్ళు గుండెల్లో పెట్టుకునే నాయకుడు దొరికాడు. నాకైతే అల్లూరి సీతారామరాజు తర్వాత ఆ పద్ధతుల్లో గిరిజన గ్రామాల్లో తిరిగి వాళ్ళకి ధైర్యాన్ని నింపుతూ నేను మీలో ఒకణ్ణని చెప్తున్నటువంటి నాయకుడుగా కనపడుతున్నాడు పవన్ కళ్యాణ్. జయ హో పవన్ కళ్యాణ్. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.